హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. నేను మీ shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి దసరా స్పెషల్ వీడియో అనమాట. ఇది లాస్ట్ ఇయర్ వీడియో. కానీ లాస్ట్ ఇయర్ అంటే అందరూ దసరా వేడుకల్లో ఉంటారు. దసరా వేడుకలు అయిపోయిన తర్వాత అలసిపోయి ఉంటారు కదా, అప్పుడు వీడియో పెడితే చూడరు. ఒకవేళ చూసినా కూడా 1 ఇయర్ వరకు గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి వీడియో ఇప్పుడు దసరాకి ముందు పెడుతున్నాను అనమాట. ఇది అందరికీ పనికొచ్చే వీడియో, మీకు కూడా పనికొస్తే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ లోటస్ అనేది ఆంధ్ర నుంచి తెప్పించాను. అంటే యూట్యూబ్లో నేను చూశాను అనమాట వీళ్ళ వీడియోస్. చెరువులు రెడీ చేసి అందులో లోటస్ పెంచుతున్నారు. వీళ్ళ దగ్గర వైట్ పింక్ రెండు ఉన్నాయి. నేను తెప్పించుకున్నాను అక్కడి నుంచే. 20-25 రూపీస్ అలా పడింది అనుకుంటా నాకు ఫ్లవర్. ఇది ట్రాన్స్పోర్ట్లో వచ్చేసరికి 30% ఫ్లవర్స్ కొంచెం డ్యామేజ్ అయినాయి. అయినా కొంచెం వీళ్ళు ఎక్కువగానే వేశారు. కొన్ని కాడలు కూడా తెప్పించాను, ఎందుకంటే ఈరోజు మాకు మహాలక్ష్మి పూజ అన్నమాట. అమ్మవారికి తామరొత్తులు అంటే కూడా ఇష్టం కదా, అందుకని చెప్పేసి తామరొత్తులు కూడా చేయాలనుకున్నాను. ఈ ఒక్కొక్క తామరాకు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా పనికొచ్చే పూలన్నీ ఏరి పక్కన పెట్టాను మాల గుచ్చడానికి అని చెప్పేసి. ఇదిగోండి మనం మాల రెడీ చేస్తున్నాము. దీనికోసం అని చెప్పేసి ముందు బాగున్న పూలన్నీ కూడా తీసుకొని ఇలా పెటల్స్ వెనక్కి ఫోల్డ్ చేసి పెట్టాలి. వేరే పూలమాల అల్లడం కంటే కూడా ఇది చాలా ఈజీ అనమాట, చాలా తొందరగా అయిపోతుంది. మనకి పని అంటూ ఉంటే ఏంటంటే ముందు ఈ పెటల్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవడమే. నేను పిల్లల హెల్ప్ తీసుకొని ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేశాను. మీకు తెలుసు కదా, నా చుట్టూ పిల్ల గ్యాంగ్ ఎప్పుడూ ఉంటుంది అనమాట. వాళ్ళు లేకుండా నేను అసలు ఏ పని కూడా చేయను, అసలు నాకు తోచదు కూడా. ఇంకా పిల్లలు చిన్నపిల్లలైనా కూడా ఇలా చూసి చాలా చక్కగా చేశారు నాతో పాటుగా. పెద్ద పెద్ద పెటల్స్ అన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీ ఇది చేయడం కూడా. ఈ పెటల్స్ కూడా ఏమీ ఊడిపోవు, కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఫ్లవర్స్ లూజ్ అయినాయి కదా, కింద పెటల్స్ అన్ని లూజ్ అయినాయి కదా, వాటిని అట్లా కవర్ చేసామన్నమాట. అట్లాంటివి ఏమైనా ఊడాల్సిందే తప్ప లేకపోతే ఈ ఫ్లవర్ అనేది స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట ఇట్లాంటి వాటి మీద. నాకు తెలిసి పిల్లలు ఏ టైంలో అయినా కూడా అన్నీ నేర్చుకోవాలి. ఒక టైం వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా అన్నీ అలవాటు అవ్వాలని నేను అనుకుంటాను. ఫ్యూచర్లో ఉపయోగపడతాయి కదా. ఇది చూడండి పువ్వు ఎంత బాగుందో. ఇది అసలు నిజంగా పూలాగా ఉందా, ఏదో ప్లాస్టిక్ పూలాగా ఉంది. చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసామన్నమాట. ఇది అస్సలు ఊడిపోనే ఊడిపోదు. పువ్వులు కూడా చాలా బాగున్నాయి. నేను బాగా ఉన్న పూలన్నీ ఒక పక్కకి, కొంచెం డ్యామేజ్ అయిన పూలన్నీ ఒక పక్కకి పెట్టాను. ఏదన్నా మిడిల్లో అవసరమైతే కొంచెం డ్యామేజ్ అయిన పూలు కూడా వాడుకోవచ్చని. ఈ మాల 5-6 నిమిషాల్లో మనకు అయిపోతుంది అనమాట. మీరు చూసారు కదా ముత్యాల మాల, మన దగ్గర ఇది ఎప్పటి నుంచోనే ఉంది, కనీసం 4 ఇయర్స్ నుంచి కూడా నడుస్తుంది మనకి ఇది. దానికంటే కూడా కొంచెం పైకి వచ్చేలాగా ఈ మాల అనేది నేను రెడీ చేశాను. ఇంకా కొన్ని పూలు ఉన్నాయి, ఇంకొక చిన్న మాల కూడా అల్దాము.
ఇవాళ మహాలక్ష్మి పూజ, సాయంకాలం హారతి, దీపాలంకరణ అవన్నీ ఉంటాయన్నమాట. ఇదిగోండి, మేము ఈ దీపాలంకరణ కోసం అని చెప్పేసి ముగ్గు రెడీ చేస్తున్నాము. అది కూడా పిల్లలతోటి చేపించాను. పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. సాయంకాలం పూజ అప్పుడు కూడా దీపాలు అవన్నీ కూడా వీళ్ళే సెట్ చేసి పెడతారు. ఇంకా వీళ్ళకి ఒక ఇది అలవాటు అవుతుంది అనమాట. ఎక్కడికన్నా వెళ్ళినా భయపడకూడదు, ఇలాంటివన్నీ చేసేటప్పుడు ముందుకొచ్చి చేయాలి, ఇట్లాంటివన్నీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనమాట పిల్లల్లో. అందుకని మరీ మరీ చేపిస్తాను. ఇవి అరటి స్తంభాలు. అరటిగెల అయిపోయిన తర్వాత నరికేస్తారు కదా అవి, వాటిని కూడా అలంకరించాము. వీటి చుట్టూ కూడా దీపాలు పెడతాము. ఇప్పుడు వచ్చేసి హారతి ఉంటుంది. ముందైతే హారతి చూడండి.
భక్తి కనరాగ నీరాజనం దహరాన కనిపించు ఇన బింబమని పెంచు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేతేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం. మంగళారతి శ్రీ శంభురాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ, శ్రీ శంభురాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ, శ్రీ అన్నపూర్ణవమ్మ సిరులీయవమ్మ కరుణించవమ్మ.
ఇంకెవరన్నా వస్తే బాగుండు.
శ్రీ నిత్య కళ్యాణివమ్మ కాత్యాయివమ్మ కనకపు బొమ్మ వచ్చేని భక్తుల బ్రోచి వరమే.
హారతి పాటలు చాలా బాగున్నాయి కదా. మాకు ఇక్కడ హారతి పాటలు పాడడానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. వాళ్ళ గొంతు చాలా బాగుంటుంది, చాలా బాగా హారతి పాట అది పాడతారనమాట. ఇంక ఈ దీపాలు వెలుగుతున్నాయని చెప్పేసి లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసాము.
జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని అమ్మా భవాని ఆమిని జయ.
ముగ్గులు దీపాలు అవి పెట్టాక చాలా బాగా వచ్చినాయి కదా. వెలుతురు ఇన్ని దీపాలు ఉండేసరికి చాలా ఎక్కువ ఉందనమాట. ఇదిగోండి అమ్మవారికి ఇలా పంచహారతి ఇచ్చాము. ముత్యాలు అవి వేసి అందరం కలిసి హారతి ఇచ్చాము. ఇది కూడా పిల్లలు వేసిన ముగ్గే. మాకు ప్లేస్ అనేది ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. వేప చెట్టు నుంచి ముందు వరకే అనమాట. ఇంకా సైడ్ ఎటు కూడా ప్లేస్ ఎక్కువగా లేదు. ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ వేప చెట్టు ఉందని చెప్పేసి అమ్మవారిని ఇక్కడే పెట్టుకున్నాము. ఇప్పటికి 7 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి కూడా ఇక్కడ నుంచి మార్చకూడదని చెప్పేసి ఇట్లాగే ఉంచేసాము. ఇంకా ఇక 9 సంవత్సరాల తర్వాత అప్పుడు చూద్దాము. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో ఈ అరటి స్తంభాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా చాలా చాలా అలంకరణ చేయాల్సింది ఉంది కానీ మాకు టైం సరిపోలేదు. ఇదిగోండి మహాలక్ష్మికి జుట్టు విరబోయాల్సిన అవసరం లేదు కదా, అందుకని చక్కగా జడ వేశాను. ఆ కిరీటానికి అది కూడా నేనే కలర్ చేసి ఆ స్టోన్స్ అవి కూడా కుందన్స్ అవన్నీ కూడా పెట్టాను. నేను 2 మాలలు అని చెప్పాను కదా, ఇదిగోండి 2 మాలలు. అమ్మవారికి ముత్యాల మాల అయితే 4-5 సంవత్సరాల నుంచి కూడా నడుస్తుందన్నమాట. జడ చూడండి అమ్మవారిది ఎంత బాగుందో. ఇక్కడ అమ్మవారికి సేవ చేయడం అనేది కూడా అదృష్టము. ఎవరికి ఏమి ఇవ్వాలో అమ్మవారికి బాగా తెలుసు. అందుకే నాతోటి పిల్లలతోటి 7 సంవత్సరాల నుంచి సేవ చేయించుకుంటున్నారు.
కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావ.
చూశారు కదా మా సింగర్స్ని, వీళ్ళే అనమాట మా సింగర్స్. దీపాలన్నీ వెలుగుతుంటే మాకు ఇక్కడి నుంచి ఇంకా కదలాలనిపించలేదు, అలాగే కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం అనమాట. మా ఊరు పూజ అయితే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి.